మీ పేరండి?
నా పేరు పర్వత సార్.
ఏ ఊరు?
బీనపల్లి.
భీమనపల్లి.
బీనపల్లి.
ఏం రకం ఇది?
ఇది సర్కార్ సార్.
సర్కార్, సేఫ్జిన్ కంపెనీ సర్కార్.
సేఫ్జిన్ కంపెనీ సర్కార్.
ఓకే, ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు మీకు?
ఇది మంచిగా ఉంది సార్ ఇది.
ఏ విధంగా మంచిగా ఉన్నది?
ఇది వాన కొట్టినా ఏది కొట్టినా కింద పడతట్లేదు సార్, మంచిగా ఉంది.
అంటే ఎట్లా కింద ఎందుకు పడలేకపోతుంది ఇది?
ఎంతగానో ఏం పెరగలేదు. కింద బొంగు బొంగు కూడా దొడ్డు ఉంది, కింద దొడ్డుగా ఉంది,
ఇంకోటి ఏంటంటే దొడ్డు ఉంది, దొడ్డు వచ్చి కిందకు వచ్చి పైనకి వచ్చే వరకు సన్నగా ఉన్నది.
చాలా ఉంది.
సో దాని ద్వారా ఏంటంటే నీకు దృఢంగా ఉంటుంది అన్నట్టు, కాండం బలంగా ఉంది.
కింద బలంగా ఉంది.
సో గొలుసు ఎలా ఉంది?
గొలుసు బందోబస్తు సార్.
సో పిలకల ఎంత ఉందండి? ఎంత పిలక శాతం ఉంది అందాజగా?
పిలికలు అంటే పెద్దగా పిలికలు అయితే బాగానే ఉన్నాయి సార్.
ఎంత?
10, 10, 12 ఉన్నాయి.
10-12 ఉన్నాయా?
ఒక పిలిక 10, 12 ఉన్నాయి.
ఓకే, ఈ 10-12 పిలకలు ఉంది కదా, 10-12 పిలకలకు గొలుసులు ఎట్లున్నాయి?
గొలుసు బందోబస్తు ఉంది సార్.
బందోబస్తు ఉందా?
300, 300, 300 చిల్లర ఉన్నాయి.
300 350 గింజలు ఉంది. సో ఇట్లాగో 10-12 పిలకలు 350 గింజలు ఉంది కదా. సో గింజ బరుగు ఎట్లా అనిపిస్తుంది మీకు?
వజన్ మంచిగా ఉందా సార్? వజన్ బాగానే, వజన్ బాగానే ఉంది.
పొడుగుంది, వదన్ బాగుంది కదా. సో చివరి వరకు పాలు పోసుకునే ప్రతి గింజ పోసుకుందా?
పోసుకుంది సార్, పోసుకుంది.
ఓకే ఓకే, ప్రతి గింజ పాలు పోసుకున్నది చివరి వరకు.
చివరి వరకు వస్తుంది.
ఓకే, సో ఇలా ఉన్నదాన్ని మీరు ఇంతకు ముందుకు కంపేర్ చేసుకున్నప్పుడు ఇది దిగుబడి ఎంత అంచనా వేస్తున్నారు మీరు?
దిగుబడి 40 క్వింటాల దాకా వస్తుంది సార్.
40 క్వింటాల వరకు వస్తుంది. ఓకే, అంటే పక్కన వేరే హైబ్రిడ్లు కూడా వేసాం కదా, సో వాటి రకానికి ఈ రకానికి అడ్డం పడే అవకాశం ఉన్నది.
అది వేసాం సార్, అది సార్. అది అడ్డం పడుతుంది, అడ్డం పడుతుంది కంపల్సరీ.
సో గొలుసు కూడా దాంతో పాటుగా వచ్చింది ఇది,
దానికన్నా ఇదే ఎక్కువ సార్.
మెండు ఎక్కువ ఉంది. ఓకే, అంటే దీని ఏంటంటే నీకు బరుగు ఎక్కువ వస్తుంది, గింజ పొడుగు ఉంది. రేపు మనాడు మార్కెట్లో పోయినా కానీ నీకు ఏ గ్రేడ్లో పోతుంది కదా.
పోతుంది. ఇది గింజ కూడా పొడుగుంది సార్.
గింజ షైనింగ్ అనిపిస్తుందా?
దొడ్డు ఎక్కువ ఉంది. షైనింగ్ ఎక్కువ ఉంది, పొడుగు పొట్టిగా లేదు, పొట్టిగా లేదు.
పొట్టిగా లేదు,
రాశివీర పెట్టుకుంది.
అది పొట్టిగా ఉంది. దీనికి యథావిధిగా మార్కెట్లో కూడా ఎక్కువ రేటు పోయే అవకాశం ఉంది.
ఎక్కువ రేట్ పోయే అవకాశం ఉంది. సో ఓకే అండి, అంటే మీకు స్టార్టింగ్లో భయపడ్డారు కదా, అప్పటికిప్పటికి ఎలా అనిపిస్తుంది మీకు?
మొట్టమొదటి ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. అప్పుడు రోగం వచ్చింది సార్, జర రోగం వచ్చినట్టు అనిపించి మచ్చ లెక్క వానకే వచ్చినట్టుంది. మళ్ళీ తర్వాత మందు కొట్టే వరకు కంట్రోల్ అయ్యి మంచిగా అయింది.
మంచిగా అయింది. ఓకే, హ్యాపీగా ఉన్నారా ఇప్పుడు?
హ్యాపీగా ఉన్నాను సార్,
ఇప్పుడు ఈ సేఫ్ జీన్ సర్కార్ వేయడం వలన స్టార్టింగ్ భయపడ్డారు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగానే ఉంది.
సో దిగుబడి కూడా బాగా వస్తుందండి. సో అదేవిధంగా మా కంపెనీలోనే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ యాసింగ్కు కిసాన్ సాబ్ అనే ఒక కర్రకు సంబంధించింది 3 కిలోలు ఉంటుంది. అది ఎకరానికి 9 కేజీల విత్తనం వేసుకోండి, అది కూడా దిగుబడి బాగా వస్తుంది. సో ఇది మరిన్ని వివరాలు కూడా మనం ఏం చేద్దామనంటే ఇది హార్వెస్ట్ డే అంటే మీరు కోసిన తర్వాత ఎంత దిగుబడి వచ్చిందనే విషయాలు కూడా మనం చర్చిద్దాం. ఓకే అండి, thank you so much అండి.
Okay sir, thanks.